చిన్న చింతకుంట మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులకు శనివారం కోజెంట్ ఫార్మా ద్వారా స్కూల్ షూస్లను దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి విద్యార్థులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం విద్యకు అధిక ప్రాధాన్యత ఇస్తుందని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం విద్యాశాఖను గాలికి వదిలేసిందని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విద్యాశాఖను తన వద్దనే ఉంచుకుని విద్యపై అధిక దృష్టిని కేంద్రీకరించి విద్యా వ్యవస్థను సమూలంగా ప్రక్షాళన చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవరకద్ర మార్కెట్ చైర్మన్ పెదయ్యప్ప, కొత్త అరవింద్ కుమార్ రెడ్డి, ఎంఈఓ మురళీకృష్ణ, కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు నరేందర్ రెడ్డితో పాటు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇక్కడ ఇక్కడ అరే అరే ఏమైంది మన పై- పైన? అరే ఈ గుంపు పైన పడతారా? మీరు ఇదిగా కూడదు. అన్న నమస్తే అన్న.
సాయి వెనకాలకు రా, సాయి వెనకాలకు ముందర పండి. ఇక్కడ చూడండి అమ్మా.
ఓకే.
అందరూ కూర్చోండి. CC కుంట విద్యార్థిని విద్యార్థులకు ఇప్పుడు టై బెల్ట్ షూలు గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా పంపిణీ చేయడం జరుగుతుంది.
ఓకే. ఓకే.
ఉన్నత పాఠశాల విద్యార్థులకు విద్యార్థినులకు ఇప్పుడు షూ పంపిణీ కార్యక్రమం, టై బెల్ట్ కా- పంపిణీ కార్యక్రమం జరుగుతుంది.
ఓకే. ఓకే.
నేనే ఒక ఫైవ్ ల్యాక్స్ ముందే ఇప్పుడు శాంక్షన్ చేస్తాము. తర్వాత నెక్స్ట్ సరిపోకపోతే మళ్ళా ఏర్పాటు చేద్దాము. సో గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకుంటున్న మా పిల్లలు ఎవరైతే ఉన్నారో మా పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎలాంటి లోటు లేకుండా చూసుకునే బాధ్యత మాది. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు కూడా ఆయన మాటగా మీకు అందరికి చెప్పమన్నాడు, మన పిల్లలకు ఎక్కడ ఏం ఇబ్బంది ఉన్నా ఖచ్చితంగా ఏర్పాటు చేద్దాము. వాళ్ళకు మీలాగా ఆ రోజు అక్కడ గవర్నమెంట్ స్కూల్లోనే కింద కూర్చొని చదువుకొని ఈ స్థాయికి వచ్చింది. నా నేనే కాదు, ముఖ్యమంత్రి గారు కూడా. ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు? ఎస్, రేవంత్ రెడ్డి గారు కూడా ఒక రోజు మీలాగానే గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వ్యక్తి కాబట్టి మీ బాధలన్నీ ఆయనకు తెలుసు కాబట్టి సో ఈరోజు మా పిల్లలకి ఏం అవసరం ఉన్నా మనం అన్ని చేద్దాం మధు అని చెప్పి నాకే చాలా సందర్భాల్లో చెప్పాడు. సో నేను కూడా చాలా.